శివతాండవం ఎలా ఉద్భవించిందో చూద్దాం. రావణుడు శివుడి యొక్క భక్తుడు. అతని గురించి ఎన్నో కథలు ఉన్నాయి. రావణుడు ఎలా గొప్పవాడయ్యాడో చూద్దాం. దక్షిణము నుండి ఎంతో దూరం ప్రయాణించి కైలాసం వరకు చేరుకున్నాడు రావణాసురుడు. అంత దూరం నడిచి రావడం ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. శివునిని పొగుడుతూ పాటలు పాడుతూ అతని దగ్గర ఉన్నటువంటి ఢంకాను వాయిస్తూ వెయ్యి ఎనిమిది పద్యాలను అలా అశుకవిత్వంగా వినిపించాడు. అదే శివతాండవ స్తోత్రం. ఆ పాటలు విని శివుడు ఎంతో ఆనందించాడు. పాడుతూ అతడు మెల్లగా కైలాసాన్ని దక్షిణము వైపు నుండి ఎక్కడం మొదలుపెట్టాడు. శివుడు పూర్తిగా అతడి పాటలో తన్మయుడైపోగా రావణుడు దాదాపు కొండ మీదికి ఎక్కడం పార్వతి చూసింది. ఇక్కడ పైన ఇద్దరికి మాత్రమే చోటుంది, ఇతడు పైదాకా వచ్చేస్తున్నాడు అంటూ శివుడిని తన్మయత్వం నుండి బయటికి తీసుకొచ్చింది. దాంతో శివుడు తన్మయత్వం నుండి బయటకొచ్చి రావణుడు శిఖరానికి చేరుకోగానే తన కాలితో క్రిందికి తోశాడు. రావణుడు కైలాసానికి దక్షిణం వైపు నుండి దొర్లుతూ క్రిందికి రాగా డమరుకం కూడా అతని వెనకాలే దొర్లుతూ వస్తుంది. కైలాసానికి దక్షిణ ముఖం వైపు చూస్తే మధ్యలో చీలికలాగా కనిపిస్తూ అది క్రింది వరకు వెళ్ళడం మనం గమనిస్తాం. శివతాండవ స్తోత్రం మరియు దాని తెలుగు పద్యాలు తాత్పర్యము నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, గమనించగలరు. ధన్యవాదాలు.